నమస్తే, నేను ప్రియా. Welcome to జబర్దస్త్ టీవీ, Khammam T V. B J P చంద్రబాబు సర్కార్లు బూటకపు ఎన్కౌంటర్లు చేయడంలో దిట్టలని CPI మాస్ లైన్ ప్రజాపంథా తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు అన్నారు. ఎన్కౌంటర్ చేసిన మృతదేహాలను కుటుంబ సభ్యులకు ఇవ్వకపోవడం పట్ల అసహనం వ్యక్తం చేశారు. ఖమ్మం రామనరసయ్య విజ్ఞాన కేంద్రంలో మీడియాతో ప్రజాపంథా నాయకులు మాట్లాడారు. అమెరికా ఆదేశిస్తే ఇండియా పాకిస్తాన్ యుద్ధాన్ని నిలిపివేసిన నరేంద్ర మోడీ, దేశ పౌరులైన నక్సలైట్లతో శాంతి చర్చలకు ఎందుకు రావడం లేదని రంగారావు నిలదీశారు. విదేశీ శక్తుల మీద చేయాల్సిన యుద్ధం ఛత్తీస్గఢ్ అబూజ్మడ్ అడవుల్లో చేసిందని విమర్శించారు. కేశవరావు భౌతికాయాన్ని ఇవ్వడానికి ఎందుకు నిరాకరిస్తున్నారని, ఆయనను పట్టుకుని వస్తే బూటకపు ఎన్కౌంటర్ అని అర్థమవుతుందని ఇవ్వడం లేదన్నారు. బూటకపు ఎదురుకాల్పుల్లో ఆదివాసీలు ఎక్కువగా చనిపోతున్నారని రంగారావు వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు స్పందించి న్యాయ విచారణ చేయాలి అని కోరారు. ఈ సమావేశంలో ప్రజాపంథా రాష్ట్ర, జిల్లా నాయకులు గోకినేపల్లి వెంకటేశ్వరరావు, ఆవుల వెంకటేశ్వర్లు, ఝాన్సీ, గుర్రం అచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియా కార్యదర్శి నంబాల కేశవరావుని ఇతర ఇరవై ఏడు మందిన ఎన్కౌంటర్ హత్య చేసి ఆరు రోజులైంది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి నేతల యొక్క డెడ్ బాడీస్ను కూడా ఇంతవరకు ఇవ్వకుండా ఛత్తీస్గఢ్ పోలీసులు కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతోటి ఇబ్బందులు పెడుతున్నటువంటి స్థితి ఉన్నది. ఇప్పటికైనా నెత్తురుటేరులు పారించి నరమేధం సృష్టిస్తూ కనీసం కుటుంబ సభ్యులకి మ శవాలు కూడా చూసుకునేటువంటి అవకాశం ఇవ్వకపోవడం, అంతిమ సంస్కారాలను కూడా చేసుకోవడానికి అవకాశం ఇవ్వకపోవడం పట్ల చాలా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇది అమానుషం, అన్యాయమైందని చెప్పి భావిస్తూ ఉన్నాం. అయినా ఇప్పటికైనా అటు చంద్రబాబు ప్రభుత్వము, ఇటు BJP సర్కార్ రెండు కూడా నిర్బంధాన్ని విధించి ఎన్కౌంటర్ హత్యలు చేస్తూ కనీసమైనటువంటి శవాలకు అంతిమ సంస్కారాన్ని కూడా చేయకుండా చేసే పనులని మానుకోవాలని, ఇప్పటికైనా శవాన్ని వెంటనే అప్పగించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా పెద్ద ఎత్తున పోలీసు బలగాలను ఉపయోగించి కుటుంబ సభ్యుల్ని, ఇతర ప్రజాస్వామికవాదుల్ని బెదిరించేటువంటి చర్యల్ని ఆపాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈ ఘటన మీదనే అనేక అనుమానాలు ఉన్నాయి. ఇది బూటకపు ఎన్కౌంటర్ అనేటువంటిది అనేక సందేహాలు వస్తున్నాయి. కాబట్టి దాన్ని మాపుకోవడానికి, రూపుమాపుకోవడానికే ఈ విధంగా శవాల్ని కూడా ఇవ్వకుండా చేస్తున్నారని చెప్పి మేము భావిస్తున్నాం. కాబట్టి దీని మీద సుప్రీంకోర్టు కూడా న్యాయ విచారణ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా సుప్రీంకోర్టు ఆదేశాలు ఆయన ఇచ్చి శవాల్ని బంధువులకు అప్పగించేటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తాం. ముందే ఫిట్ చేసుకుని అర్ధగంట మనోళ్ళు వస్తారు. హలో హలో.
ముందే బీట్ చేసుకుని అర్ధగంట మనోళ్ళు వస్తారు. హలో, ముందే బీట్ చేసుకుని అర్ధగంట మనోళ్ళు వస్తారు.